Brahmam గారు తెలుగు రాష్ట్రాలలో చాలా ఫేమస్. ఈయన దేశాటన చేస్తూ కాలజ్ఞానం రాశారు. పశువుల కాపరిగా, వడ్రంగిగా కూడా బాధ్యతలను నిర్వర్తించారు. ఈయన భవిష్యత్తులో జరిగే అనేక సంఘటనలను, విషయాలను ముందుగానే దర్శించి వాటిని తాళపత్ర గ్రంథాలలో భద్రపరిచారు.
అబ్బా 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 ఆహా అట్నా.
ప్రస్తుతం జరుగుతున్న అనేక విషయాలు ఆయన కాలజ్ఞానంలో ఉన్నవే.
అవునా, నిజమా?
ఇక బ్రహ్మం గారు తన కాలజ్ఞానంలో చెప్పినవన్నీ ఇప్పటి వరకు అన్నీ జరిగాయి. మరికొన్ని ఖచ్చితంగా జరగబోతున్నాయి.
సూపరు, ఎక్స్ట్రాడినరీ, అదిరిపోయిందిగా.
భవిష్యత్తును తన మనోనేత్రంతో ముందే దర్శించిన బ్రహ్మం గారు రాబోయే కాలంలో ఏం జరుగుతుందనే విషయాలను ప్రతిదీ తన కాలజ్ఞానంలో వివరించారు. ఆయన రచించిన కాలజ్ఞానం పత్రాలు ఇప్పటి వరకు కొన్ని లభ్యం కాగా మరికొన్ని మాత్రం రహస్యంగానే ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో Brahmam Gari కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అనగా శ్రీ క్రోధినామ సంవత్సరంలో జరగబోయే సంఘటనల గురించి ఏమని చెప్పారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అసలు మ్యాటర్లోకి వెళ్లే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
బ్రహ్మం గారు కర్నూలు జిల్లాలోని బనగానపల్లి మండలంలో గరిమిరెడ్డి అచ్చమ్మ ఇంటిలో పశువుల కాపరిగా ఉంటూ రవ్వలకొండలో కాలజ్ఞానం రాశారు. ఆవుల చుట్టూ గీత గీసి రవ్వలకొండలో కాలజ్ఞానం రచన గావించారు బ్రహ్మం గారు. రవ్వలకొండ బనగానపల్లెకు ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరంలో ఒక కొండపైన ఉంది. ఈ కొండ గృహలలో కూర్చొని బ్రహ్మం గారు కాలజ్ఞానం రాశారు కనుక ఆ కొండలను Brahmam Gari కొండలు అని కూడా పిలుస్తారు. ఇక కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే కొన్ని సంఘటనల గురించి ఇప్పుడు చూద్దాం. నెంబర్ వన్, రాబోయే క్రోధినామ సంవత్సరంలో పేరుకు తగ్గట్టే ప్రజల మీద తన క్రోధాన్ని చూపించబోతుంది.
Don't mess with the fire. When fire fights the fire, fire will be fire. I am fire. I am fire. I am fire.
అసలే యుద్ధాలు, వ్యాధులు, కరువు కాటకాలతో అల్లాడుతున్న ప్రపంచం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మరిన్ని కష్టాలు ఎదుర్కోబోతుందని బ్రహ్మం గారు తన కాలజ్ఞానంలో వివరించారు. నెంబర్ టూ, రోజు రోజుకు దేశాల మధ్య వర్గ విభేదాలు పుట్టి అది మరిన్ని దేశాలకు విస్తరించి చివరికి మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందట. నెంబర్ త్రీ, రాబోయే వైశాఖ అమావాస్య రోజున దేశానికి ఈశాన్యాన ఒక కారడవిలో ఉన్న గ్రామంలో ఒక వింత వ్యాధి పుట్టి అది క్రమంగా పెరిగి ప్రపంచం మొత్తం వ్యాపిస్తుందట. మందులేని ఈ ప్రాణాంతక వ్యాధి బారిన పడిన అనేక మంది ప్రజలు ఒంటి నిండా బొబ్బలు పుట్టి ఆర్తనాదాలు చేస్తూ మరణిస్తారట. నెంబర్ ఫోర్, పర్యావరణంలో సమతుల్యత దెబ్బతిని ఉన్నట్టుండి వరదలు మహానగరాలను ముంచెత్తుతాయట. నెంబర్ ఫైవ్, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కలకత్తా నగరంలో పెద్ద భూకంపం సంభవించబోతుందట. దీనివల్ల అపార ప్రాణ ఆస్తి నష్టం జరగబోతుందట. నెంబర్ సిక్స్, ఆకాశంలో వింత నక్షత్రం ఒకటి పుట్టి రంగురంగుల కాంతులను విరజిమ్ముతుందట. ఆ తర్వాత దేశంలో అనేక వింత సంఘటనలు జరుగుతాయట. నెంబర్ సెవెన్, ఊరి పొలిమేరలో తెల్లటి కాకులు వచ్చి బోధన విలపిస్తూ తల బాదుకొని చనిపోతాయట. ఇది చూసిన జనం రక్తం కక్కుకొని మరణిస్తారట. నెంబర్ ఎయిట్, ఉన్నట్టుండి ఆకాశంలో పిడుగుల వర్షం కురుస్తుందట. దీనివల్ల భారీగా ప్రాణ ఆస్తి నష్టం జరుగుతుందట. సో ఇది ఫ్రెండ్స్, ఇక Brahmam Gari కాలజ్ఞానంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని Interesting Facts కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.